చిరంజీవి పవన్ వారసుడిగా ప్రస్తుతం ram charan కొనసాగుతున్నాడు. ఇక ఈ అబ్బాయికి బాబాయ్తో ఉండే చనువు అంతా ఇంతా కాదు. అందుకే ఏమో ఇప్పుడు బాబాయ్ రావాల్సిన డేట్ ను అబ్బాయి హోల్డ్ చేశాడు.
Pawan Kalyan OG September 27న విడుదలవుతుందని నిర్మాతలు అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. డివివి దానయ్య ఇటీవలే ఓ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఎన్నికలు కాగానే పవన్ ఓ 20 రోజులు కాల్ షీట్లు ఇస్తే షూటింగ్ మొత్తం పూర్తి చేస్తామని, అనుకున్న డేట్కే వస్తామని చెప్పడం వీడియోగాను బయటకు వచ్చింది. అయితే పాన్ ఇండియా సినిమాలు ఖచ్చితంగా మాట మీదే ఉండే పరిస్థితులు లేవని గత 4-5 సంవత్సరాలుగా రుజువవుతూనే ఉంది. అలాంటప్పుడు ఓజీ మాత్రమే కట్టుబడి ఉంటుందని ఎలాంటి గ్యారంటీ లేదు. అందుకే ప్లాన్ బి సిద్ధమవుతుందని ఇన్సైడ్ టాక్. దాని ప్రకారం ఒకవేళ ఓజీ కనుక తప్పుకునే స్థితి వస్తే దాని స్థానంలో గేమ్ చేంజర్ తేవాలనే ఆలోచనలో నిర్మాత దిల్ రాజు ఉన్నట్టు సమాచారం. శంకర్ ఈ మార్పుకి పెద్దగా అభ్యంతరం చెప్పకపోవచ్చు. ఎందుకైనా మంచిది, షూట్ కాగానే పోస్ట్ ప్రొడక్షన్ పనులు మరింత వేగంగా చేసి ఆగస్టు కల్లా ఫస్ట్ కాపీ సిద్ధం చేసుకునేలా కార్యాచరణ రూపొందిస్తున్నారని తెలిసింది. ఇదంతా తేలిక కాదు. Thaman re recording, audio songs launch, teaser trailer, ఈవెంట్లు ఇలా ముందస్తు ప్లానింగ్ బోలెడు అవసరం ఉంటుంది. ప్రస్తుతానికి ఇది గాసిప్ గానే తిరుగుతోంది. కానీ అనూహ్యంగా మారుతున్న పెద్ద సినిమాల ప్లానింగ్లో ఏమైనా జరిగే అవకాశాన్ని కొట్టిపారేయలేం. ఇప్పటికే గేమ్ చేంజర్ విపరీతంగా ఆలస్యమైంది. ఒకవేళ సెప్టెంబర్ బెస్ట్ ఆప్షన్ అనుకున్న తరుణంలో చరణ్ పర్సనల్గా అడిగితే పవన్ నో చెప్పకపోవచ్చు. ట్రిపుల్ ఆర్ నిర్మాతగా దానయ్య కూడా ఆ రిక్వెస్ట్ పట్ల సానుకూలంగా ఉంటారు. ఫ్యాన్స్కి ఏది వచ్చినా పండగే, కానీ వీలైనంత త్వరగా కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్. మార్చి 27న ram charan పుట్టినరోజు సందర్భంగా టీజర్ని విడుదల తేదీతో సహా వదలాలనేది టీమ్ ప్లాన్. చూడాలి మరి ఏమవుతుందో.